హాయ్ అండి, నేను మీ Shanti. Welcome to yashuhomelyshine. ఈరోజు వీడియోలో స్పెషల్ సేమ్యా ఉప్మా. సేమ్యా ఉప్మా చాలా మందికి చేసేటప్పుడు ముద్ద ముద్దగా అయిపోతూ ఉంటుంది. ఈ సేమ్యా ఉప్మా అయితే అస్సలు ముద్ద కాకుండా చాలా పొడి పొడిగా వస్తుంది. చిన్న చిన్న టిప్స్తో నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూసేయండి. ముందుగా నేను ఇక్కడ సేమ్యాను ఒక గ్లాస్తో కొలిచి తీసుకుంటున్నాను. గ్లాస్ కానీ ఏదైనా కప్పు కానీ కొలిచి తీసుకోవచ్చు. ఇలా మెజర్ చేసి తీసుకోవడం వల్ల వాటర్ ఎంత యాడ్ చేయాలో తెలుస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టేసి ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత మనం కొలుచుకున్న సేమియాను ఇందులో వేసేసుకోవాలి. మంటను లోటు మీడియంలో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చిన్న మంట మీద ఫ్రై చేయడం వల్ల సేమియా లోపల వరకు వేగుతుంది. మంచి కలర్ వచ్చేంత వరకు సేమియాను వేపుకుని వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టేసి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా మరిగిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పావు కప్పులో సగానికి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల అల్లం ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే సేమియాను కొలుచుకుని వేసుకున్నామో అదే గ్లాస్తో పావు తక్కువ 2 గ్లాసుల నీళ్లను వేసుకోవాలి. మనం సాధారణంగా ఉప్మా చేసుకునేటప్పుడు 1:2 రేషియో వాటర్ తీసుకుంటాం. ఈ సేమియా ఉప్మాలో కొద్దిగా వాటర్ తగ్గించి తీసుకుంటే పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని నీళ్లు బాగా మరిగిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాను ఇందులో వేసేసుకోవాలి. ఇలా బాగా కలిపేసి ఒక 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి. సేమియా కాస్త తొందరగానే ఉడుకుతుంది. ఒక 15 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూసారు కదా, ఈ సేమియా ఉప్మా ఏమాత్రం అంటుకోకుండా చాలా పొడి పొడిగా రెడీ అయిపోయింది. అంతేనండి, చాలా టేస్టీగా పొడి పొడిగా సింపుల్గా సేమియా ఉప్మాను ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి, చూసారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.